Welcome to DRUSHYAM NEWS. Nizamabad జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో రూరల్ MLA doctor R Bhupath Reddy media సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అన్ని గ్రామాలకు అన్ని అభివృద్ధి పనులు చేస్తూ వస్తున్నామని ఆయన స్పష్టం చేశారు. ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం పేరుతో పేద కుటుంబాలకు సొంతింటి కల నెరవేరుస్తున్నామని ఆయన అన్నారు. రూరల్ ప్రాంతంలో నేటి వరకు 2000కు పైగా గృహాలు నిర్మిస్తున్నామని ఆయన స్పష్టం చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రూరల్ ప్రాంతంలో ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదని ఆయన విమర్శించారు. ప్రతిపక్ష పార్టీలు తమ ఉనికిని కాపాడుకునేందుకే అనవసరపు రాద్ధాంతాలు చేస్తూ అభివృద్ధిని అడ్డుకుంటున్నాయని ఆయన విమర్శించారు. తమపై విమర్శలు చేయడం మానుకొని రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలని ఆయన హితవు పలికారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో తెలంగాణ దేశంలోనే నెంబర్ 1 స్థానంలో దూసుకుపోతోందని ఆయన హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజు, సొసైటీ చైర్మన్లు రాజారెడ్డి, చిన్నారెడ్డి, జిల్లా మార్కెట్ కమిటీ డైరెక్టర్ మంగిత్యా నాయక్, జిల్లా అధికార ప్రతినిధి చెలిమల నర్సయ్య, మాజీ సర్పంచులు భగవాన్ రెడ్డి, మురళి, నాయకులు మిట్టాపల్లి గంగారెడ్డి, మనోహర్ రెడ్డి, సురేందర్ గౌడ్, పోతరాజు రవి, నేపులైజర్ బాలు, వివిధ గ్రామాల గ్రామ శాఖల అధ్యక్షులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drishyam news, Dharpalli మండలం.
కేటగరైజేషన్ దేశంలో ఇక్కడ జరగలేదు. బీసీ రిజర్వేషన్ ఇలా ఇక్కడ మన గవర్నర్ గారు ఆమోదించి కేంద్రం పంపిస్తే ఇంకా దాన్ని యాక్షన్ చేస్తలేరు. సో ఇట్లా అంటే వీళ్ళు ఏం చేసినా దీన్ని అడ్డం పడడం తప్పితే వాళ్ళు చేసేది ఏం లేదు బీజేపీ వాళ్ళు. ఇక టీఆర్ఎస్ వాళ్ళ చరిత్ర అసలు అది ఇక చెప్పుకుంటేనే వాళ్ళకి అది మరీ సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నారు. ఇవాళ ప్యూర్గా నాయకత్వ లోపం ఉంది వాళ్ళ దగ్గర. ఎవరు నాయకత్వం వహించాలా, కొడుకా, బిడ్డనా, అల్లుడా అన్న దాని మీద మొత్తం పార్టీ అంతా విచ్ఛిన్నం అయిపోయి అది ఎటు ఎవడు ఎటు పోతాడో తెలుస్తలేని పరిస్థితి ఉంది. సో వాళ్ళు మాట్లాడడం అనేది ఇంకా అది దాంట్లో అర్థం లేని పని. ప్రజలు కూడా వాళ్ళని పిచ్చోళ్ళని చూస్తున్నారు, పెద్ద వాల్యూ సీరియస్ తీసుకుంటున్నారు వాళ్ళ వ్యాఖ్యలను. ఇక మరీ మొన్న వరంగల్ మీటింగ్ అయిన తర్వాత ఇక మొత్తమే అది జీరో అయిపోయింది. ఒక్కొక్క కారుకు 10-15 వేలు ఇచ్చి తీసుకొని పోతే ఆడ మంది లేరు, మన లేరు. ఆయన మాట్లాడేది కూడా చూసి చదువుడు అది అది మొత్తమే అది పసలేని అయిపోయింది. అట్లా అయిపోవట్లే మొత్తం. ఇప్పుడు దానికి ఇక అసలు ఇప్పుడు చూస్తున్నారు ఇక ఎట్లా కలపాలి మేము, కాంగ్రెస్ వాడు వద్దంటున్నాడు, బీజేపీ వాడు వద్దంటున్నాడు, మరి ఎట్లా చేయాలా ఏం చేయాలనే ప్లాన్లో ఉన్నారు. కాబట్టి అంటే ఈ విధంగా ఉంది పరిస్థితి. కాబట్టి వాళ్ళు ఇంకా టీఆర్ఎస్ను ఏదో అంటే బదనాం చేద్దామనే ప్లాన్లో ఉన్నారు, అది నడవది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.